నమస్కారం, స్పార్క్ న్యూస్కు స్వాగతం. నేను మీ సూర్య. యూట్యూబ్ జర్నలిస్టులను కూడా ప్రభుత్వం గుర్తించాలని విశాఖ మాజీ deputy mayor, senior Telugu Desam party నాయకులు దాడి సత్యనారాయణ అన్నారు. ఆదివారం సాయంత్రం విశాఖలో గల సింధూరా ఫంక్షన్ హాల్లో జరిగిన జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ జై లోగో ఆవిష్కరణ కార్యక్రమంలో ఆయన సీనియర్ పాత్రికేయులు సుంకర చలపతిరావు గారితో కలిసి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, యూట్యూబ్ జర్నలిస్టులను ప్రభుత్వం గుర్తించాలని, చరిత్ర నిల్ చరిత్రలో నిలిచిపోయే కూటమి విజయంలో యూట్యూబ్ జర్నలిస్టుల పాత్ర కూడా కీలకమని, దీన్ని గుర్తించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ యూట్యూబర్స్ కూడా ప్రత్యేక స్థానం కల్పించాలని కోరారు. ఇదే కార్యక్రమంలో సుంకర చలప చలపతిరావు మాట్లాడుతూ, జర్నలిస్టులు నిబద్ధతతో కూడిన వృత్తి నైపుణ్యాన్ని పెంపొందించుకోవాలని అన్నారు. అనంతరం నూతన సభ్యులకు గుర్తింపు కార్డులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ర- జై రాష్ట్ర కమిటీ సభ్యులతో పాటు యూట్యూబ్ జర్నలిస్టులు అనేక మంది పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.